హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేనైతే కార్తీక దీపం latest promo review ఇస్తానండి. ఈరోజు ప్రోమోలో భాగంగా దశరథ వాళ్ళతోటి శ్రీధర్ ఇలా అంటాడు, నా విలువ మీకు ఎప్పుడో కానీ తెలిసి వస్తుంది. ఈరోజు నా భార్యకి నా కొడుకు అర్థమైంది నా విలువ, మీకు కూడా ఏదో ఒక రోజు తెలిసి వస్తుంది అని అంటాడు. దానికి దానికి శివనారాయణ ఇక చాలు, ఇక ఆపుతావా, నువ్వు మారవా అని అంటాడు. అప్పుడు శ్రీధర్ ఇలా అంటాడు, ఎవరైనా నా దగ్గరికి రావాల్సిందే, చూద్దాం మీరు కూడా నా దగ్గరికి ఎప్పుడు వస్తారో అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే జ్యోత్స్నను చూపిస్తారు. జ్యోత్స్నతో పారిజాతం ఇలా అంటుంది, ఏమైంది, నీ ప్లాన్ వర్కౌట్ అయిందా, ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు జ్యోత్స్న ఇలా అంటుంది, దీపని బాధ పెట్టడమే నా లక్ష్యం కదా, అందుకోసమే కదా వచ్చింది, అందుకే మమ్మీతో వాయిస్ మెసేజ్ పెట్టా, దానికి రిప్లై రాదు నాకు తెలుసు, చూద్దాం ఏమవుతుందో, దీపని బాధ పెట్టడమే నా పని, దీప ఖచ్చితంగా బాధపడుతుంది అని అంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న నిరూపించాలనుకుంటుంది సుమిత్రకి దీపం మీద ఎంత ద్వేషం ఉందో అని, దానికోసమే వాయిస్ మెసేజ్ పెట్టా చూడాలి అని అంటుంది జ్యోత్స్న పారిజాతంతో. అప్పుడు జ్యోత్స్న పారిజాతంతో ఇలా అంటుంది, నువ్వేంటి ఇంత హడావిడి చేస్తున్నావు, నీ ఏదో నీ సొంత మనవరాలికి సత్యనారాయణ వ్రతం చేసినట్టు జరిపిస్తున్నావు, అందరితో అలా క్లోజ్గా మాట్లాడుతున్నావు, ఏమైనా ప్లాన్ చేసావా నాకు తెలియకుండా అని అంటుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం ఇలా అంటుంది, నీకు తెలియకుండా నేనేం ప్లాన్ చేశానే, ఏం లేదు, అందరితోటి మంచిగానే ఉన్నాను అని అంటుంది. ఇంతలో దాస్ అక్కడికి వస్తాడు. దాస్ వచ్చి ఇలా అంటాడు, ఏంటమ్మా అందరూ అక్కడ ఉంటే మీరేంచి ఇలా ఉన్నారు ఇక్కడ ఉన్నారు అని అడుగుతారు. అప్పుడు పారిజాతం ఇలా అంటుంది, దీనికి నచ్చట్లేదు అంటారా నేను అందరితో కలిసి ఉండడం అని అని ఉంటుంది పారిజా పారిజాతం. అప్పుడు దాస్ ఇలా అంటాడు, అమ్మ నువ్వు ఈరోజు నాకు నచ్చావు, అందరితో మంచిగా ఉన్నావు, ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటాను అని అంటాడు దాసు. అప్పుడు పారిజాతం ఇలా అంటుంది, అందరితో కలిసి ప మంచిగా మాట్లాడుతుంటేనే కదరా, నలుగురితో కలిసి ఉండడమే కదరా జీవితం అని అంటుంది. దానికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఇది ఇవాల్టి ప్రోమో. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.